IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Traffic signal అయినా, రైలు ప్రయాణంలోనైనా, గృహ ప్రవేశం జరిగినా, షాపు ప్రారంభమైనా వారు అడిగినంత ఇవ్వాల్సిందే. కొందరు ఎంతో ఆప్యాయంగా ఇచ్చినంత తీసుకుని చల్లగా ఉండాలని దీవిస్తారు. మరికొందరు మాత్రం దౌర్జన్యం, రౌడీయిజం ప్రదర్శిస్తున్నారు. కాదు కూడదంటే దుస్తులిప్పి ప్రైవేట్ పార్ట్స్ చూపిస్తున్నారు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా ఇప్పుడు చెప్తుంది ఎవరి గురించో. అవును, వారే transgenders. తాజాగా nandyal జిల్లాలో కొందరు హిజ్రాలు హల్చల్ చేశారు.
కాదు ఎంతమంది వచ్చారు కాలు పట్టుకుంటారు.
సమాజంలో థర్డ్ జెండర్ మీద వివక్ష మెల్లగా పోతోంది. ఇప్పుడిప్పుడే వాళ్లను కూడా మనలో ఒకరిగా గుర్తిస్తున్నారు. వారు తప్పుదారులు పట్టకుండా ప్రభుత్వాలు ఉపాధి కల్పించే మార్గాలు అన్వేషిస్తున్నాయి. పలు రాష్ట్రాల్లో పెన్షన్ కూడా ఇస్తున్నారు. వివిధ రంగాల్లో ప్రోత్సహిస్తూ భరోసానిస్తున్నారు. వారు కూడా కష్టపడి రాణించి మార్పు చెందారు. ఎందరో మంచి ఉద్యోగాలు తెచ్చుకుని మాకేం తక్కువ అంటూ ఆశ్చర్యపరిచారు. అయితే ఇంకొందరు మాత్రం ఇంకా వికృతి చేష్టలకు పాల్పడుతూ జనాలను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. డబ్బుల కోసం తప్పుడు దారుల్లో ప్రయాణిస్తున్న ప్రజలపై దౌర్జన్యం చేస్తున్నారు. ఇప్పుడు nandyal జిల్లాలోని మహానందిలోనూ అదే జరిగింది. మహానంది శైవ క్షేత్రానికి వచ్చిన టూరిస్టు బస్సును టోల్ గేట్ వద్ద ఆపి కొందరు హిజ్రాలు డబ్బులు అడుగుతున్నారు. ప్రయాణికులు పది ఇరవై రూపాయలు ఇలా ఇచ్చారు. అయితే యాభై రూపాయలకి తక్కువ తీసుకోమంటూ దౌర్జన్యానికి దిగారు. ఇవ్వకపోతే ఇప్పి చూపించడం వంటి వికృత చేష్టలకు పాల్పడ్డారు. దీంతో విసుగు చెందిన మహిళలు వారిపై మండిపడ్డారు. బస్సు దిగి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపిల్లలున్నారని కూడా చూడకుండా హిజ్రాలు తమ ప్రైవేట్ భాగాలను చూపిస్తూ హింసించి బాధ పెట్టారంటూ ప్రయాణికులు ఆరోపిస్తున్నారు.
వదల వదలండి. ఈరోజు మహానంది ట్రావెల్స్ మేము వచ్చాము. బస్సు గాను వస్తే ఇస్రాయిల్స్ ఇక్కడ అడ్డా నుంచుకొని డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు ఇరవై ముప్పై ఇస్తే వద్దంట. వద్దని నా ఇప్పి చూపించి పసిబిడ్డలు ఉన్నారని కూడా చూడకుండా ఇప్పి చూపించి బస్సు అంతా పగలగొట్టారండి.
మహానంది పుణ్యక్షేత్రానికి నిత్యం భక్తులు వస్తూ ఉంటారు. అయితే వారిని హిజ్రాలు ఇలా ఇబ్బంది పెట్టడంపై విమర్శలు వస్తున్నాయి. వారిపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.